IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Sir, హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూ విషయానికి సంబంధించి పూర్తిగా జంతు కొవ్వు కలుస్తుందంటూ కూడా ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలపైన దుమారాన్ని రేపుతున్నాయి. అసలు మనం లడ్డూను కూడా పూజ చేసి స్వీకరించే పరిస్థితి ఉన్నప్పుడు అలాంటి లడ్డూని ఇలా కల్తీ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఈ లడ్డూని ఎలా ఎలా చేయడానికి కారణం హిందూ సమాజాన్ని కించపరచడమే. ఈ ఈ నాయకులందరూ కూడా ఇప్పుడు ఈ మన అయోధ్యలో రామాలయం శంకు రామాలయం జరిగినప్పుడు లక్ష లడ్డూలను పంపించారు తిరుపతి నుంచి. అంటే మొత్తం అక్కడ స్వామీజీలు అందరికీ కూడా ఈ లడ్డూను పంచిపెట్టడం జరిగింది. అంటే హిందూ ధర్మాన్ని ఎంతవరకు కించపరచాలని ఈ టైప్ నాయకులు తయారయ్యారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఈ రోజున ఇలాంటి నాయకులందరినీ కూడా మొత్తం బయటికి రాకుండా శిక్షించాల్సిన సమయం ఆసన్నమైంది. సనాతన ధర్మంలో సనాతన ధర్మ రక్షణ సమితి దేవాలయాలకు మొత్తం అన్నీ కూడా జాతీయ స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేసి దాని కింద పెట్టాలి ఇలాంటివన్నీ కూడా. ఎందుకంటే ఇది ఇప్పుడు అన్ని అన్ని మతాలు వేరువేరుగా ఇప్పుడు అన్ని కమిటీలు ఉంటున్నాయి. అంతేకాని ఏ ప్రభుత్వం కింద ఏ ఏ దేవస్థానం ఉండలేదు. ఇప్పుడు హిందూ దేవస్థ దేవస్థానాలు మాత్రమే ఒక మన అధికార పార్టీలకి తొత్తులుగా ఎందుకు ఉండాలి? అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏంటంటే సనాతన ధర్మంలో అన్నీ కూడా మొత్తం హిందూ దేవాలయాలన్నీ ఏకం చేసి జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ పవన్ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి దీని మీద చర్చ జరగాలి పూర్తిగా.
రైట్. మీరు చెప్పండి, లడ్డూకి సంబంధించి వచ్చిన ఈ వార్తలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే జంతువుల కొవ్వును కలపడం, హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఆ జంతువుల కొవ్వు కలిపిన ప్రసాదాన్ని అందించడం అనేది ఎంతో పాపం అని ఇప్పటికే మనకే కాదు, భక్తులే కాదు, రాజకీయ పార్టీలే కాదు, అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి. అసలు దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
ఈ లడ్డు విషయం వస్తే కొన్ని వందల సంవత్సరాల నుంచి తిరుపతి దేవస్థానం నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవంతుడి దర్శనానికి ఎంత సమయం వేచి ఉంటారో ఈ లడ్డు ప్రసాదం కూడా అంతే మహాప్రసాదం కింద లైన్లో నిలబడి రోజులు రోజులు ఉండి ఆ ప్రసాదం తీసుకుని మనం ఏ క్షేత్రానికైనా వెళ్తే తిరుపతి నుంచి ప్రసాదం తీసుకొచ్చామని ఎవరికి ఇచ్చినా ఎంతో మహాభాగ్యంగా స్వీకరిస్తారు. అలాంటి ప్రసాదాన్ని ఇంత దౌర్భాగ్యంగా ఫిష్ ఆయిల్ అలాగే బీఫ్ ఆయిల్ కలిపి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండ్ కో ఏవైతే ఈ దుష్ప్రచారం చేసి ఈ గుడుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్నారో దీన్ని తక్షణమే ఖండించాలని, అంతేకాకుండా జాతీయ స్థాయిలో కూడా దీనికి ధార్మిక విభాగం బోర్డు ఏర్పాటు చేస్తానని కూడా నిన్న చెప్పడం జరిగింది.
అంతేకాకుండా కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆయన సాక్షాత్తు కళ్యా ఈ కలియుగంలో భగవంతుడు నిజస్వరూపంతో భూమి మీద వెలిసిన తిరుమల తిరుపతి దేవస్థానం. అలాంటి దేవస్థానం జోలికి వచ్చిన ఇప్పుడు ఎవరైతే ఈ దౌర్భాగ్యం చేశారో జగన్మోహన్ రెడ్డి గారు, వారి తండ్రి కూడా ఇలాగే ఒకసారి చిన్న విషయంలో తప్పుదోవ చేసి గత రెండు గంటల్లోనే మరణించడం జరిగింది. వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా ఆ స్వామి వదిలిపెట్టరండి, జాగ్రత్త. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి ఎక్కడి వరకైనా అల్లకి సిద్ధంగా ఉన్నాం మా హిందూ.
రైట్, మనతో పాటు ఇంకొంతమంది పబ్లిక్ ఉన్నారు. సార్, లడ్డూకి సంబంధించి తిరుపతి లడ్డు మనం ఎంత పవిత్రంగా భావిస్తాం ఆ ప్రసాదాన్ని, అలాంటి ప్రసాదాన్ని అంటే ఇప్పుడు మనం క్యూ లైన్ లో వేచి దేవుణ్ణి దర్శించుకుని లడ్డూని తీసుకోవడమే కాదు, కేవలం లడ్డూ కోసమే దేవుణ్ణి ఆ, మళ్ళీ ఇంకొకసారి దర్శించుకొని లడ్డూ కోసం వెళ్ళిన పరిస్థితులు కూడా ఉంటాయి. అలాంటి పవిత్రమైన లడ్డు కల్తీ జరుగుతుందంటూ కూడా బయటకు వచ్చిన వ్యాఖ్యలను ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
ఈ లడ్డు విషయంలో అయితే సామాజికంగా మనందరి బాధ్యత వీటి పరిరక్షణ, నాణ్యత ప్రమాణాలు పాటించడంలో. ఎందుకంటే నెయ్యి అనేది శుద్ధమైన దేశీయ ఆవు నెయ్యితో తయారు చేయబడతారు. కానీ మనకు ఆవుకి ఇచ్చే దానాన్ని కల్తీ ఇస్తున్నాం. ఆ ఇచ్చే వాటితోనే ఆ ఆవు నుంచి వచ్చే పాల పదార్థాలు మరియు అవి కూడా కల్తీ అయిపోతున్నాయి. కాబట్టి ఈ ప్రమాణాలన్నీ మన ఆవు ఆవుని పోషించే విధానం నుంచి మొదలెట్టాలి. అంటే ప్రత్యేకించి గోశాలలు దేవస్థానాలే మెయింటైన్ చేసి వాటి యొక్క నాణ్యతను మెయింటైన్ చేసి దే నెయ్యి యొక్క నాణ్యతను మెయింటైన్ చేయాలి. అప్పుడే మన యొక్క భక్తి భావన పెరుగుతుంది. స్వచ్ఛమైన గేయ తీసుకుంటే అందరికీ ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు కూడా అదే విధంగా నాణ్యత ప్రమాణాలు పాటిస్తారని ఆశిస్తున్నానండి. ఇది కాకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో విభిన్న దేవస్థానాలు ఉన్నాయి. అవి కూడా ప్రసాదాల్లో నాణ్యత ప్రమాణాలు పాటించట్లేదు. అత్యుత్తమంగా ప్రమాణాలు పాటించి ప్రసాదాన్ని భక్తులకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇది కాకుండా అసలు తిరుమల శ్రీవారి వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి అంతర్జాతీయ స్థాయిలో ఒక పేటెంట్ ఉందండి. ఆ పేటెంట్ అంటే ఆ లడ్డు వేరే వారు తయారు చేయడానికి వీల్లేదు. ఆ ప్రమాణాలు అలాగే పాటించాలి. కానీ ఆ పేటెంట్లు విధంగా వాళ్ళు పాటించకపోవడం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఇది మన భారతదేశంలో ఉన్న అందరూ దీని గురించి చర్చ జరుగుతుంది. తక్షణమే దీని గురించి చర్యలు తీసుకోవాలి, బాధ్యతలను శిక్షించాల్సిందిగా కోరుచున్నాం.
మొత్తానికి దేశవ్యాప్తంగా కూడా లడ్డూ విషయానికి సంబంధించి పూర్తిగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. భక్తులందరూ కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ఎంతో భక్తి భావంతో ప్రసాదాన్ని స్వీకరించే మేము జంతు కొవ్వు కలుస్తుందని తెలిసినప్పటి నుంచి కూడా ఆ ఆశ్చర్యపోతున్నామంటూ కూడా చాలా మంది భక్తులు చెబుతున్నారు. అలాగే పబ్లిక్ కూడా దీనిపై ఆ విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలి, ఇలాంటివి హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడకుండా మున్ముందు కూడా ఆ చట్టాలను కూడా కఠినతరం చేయాలంటూ కూడా చాలా మంది పబ్లిక్ కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, sumantv, కాకినాడ.